karkataka rashi. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క పునర్వసు 4వ పాదం, పుష్యం 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఈ karkataka rashi వాళ్ళకి వ్యక్తిగత ధీమా, స్థైర్యం పెరుగుతాయి. ఆగుతూ వచ్చిన పనులు అవలీలగా అయిపోతాయి. దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల యొక్క సహకారం బాగుంటుంది. ఇతరుల యొక్క సహకారాన్ని ఆశించకుండానే మీ పనులు మీరు చేసేసుకునే ఒక స్థాయి అనేది ఏర్పడుతుంది. మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది. చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో అవరోధాలని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. నూతన వృత్తికి సంబంధించిన అవకాశాలు అనేవి ఏర్పడతాయి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మఖా పుబ్బ ఉత్తర సింహరాశి వాళ్ళకి వృత్తిపరమైన విషయాల మీద ఆసక్తి పెంచుకుంటారు. దానికి సంబంధించిన విషయాలలో కీలక మార్పుల కొరకు ప్రయత్నాలు చేస్తారు. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలలో ఆశించిన స్థాయిలో ఉండడం అనేది కొంతవరకు తక్కువగా ఉంటుంది. వృత్తిపరంగా ఎదుగుదలలో ఆర్థిక సంబంధమైన అంశాల మీద మీరు తీసుకునే నిర్ణయాలు మీకు కొంత మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉన్న రీత్యా ఆలోచనలని తాత్కాలికంగా వాయిదా వేయడానికి కూడా అవకాశం ఉంది. గృహంలో ఖర్చులు, గృహ వాతావరణం, బంధుమిత్రుల రాక మొదలైన వాటికి ఆస్కారం ఉంది.
కన్యా రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి కన్యా రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క ఉత్తర, హస్త, చిత్త ఈ కన్యారాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా మీకు ఆధ్యాత్మిక సంబంధమైన వ్యవహారాల మీద దృష్టి అనేది ఎక్కువ కేటాయిస్తారు. కుటుంబంలో ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమం కొరకు ఆలోచనలు అధికం చేస్తారు. తండ్రి, పెద్దలు మొదలైన వారి యొక్క ఆశీర్వచనాలు కొరకు ఇవాళ వాళ్ళని సంప్రదించటం, వారితో చర్చించటం మొదలైన వాటికి అవకాశం ఉంది. ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవారికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. దూర ప్రదేశాల్లో విద్య కొరకు కానీ, ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు కానీ చాలా వరకు మీకు అనుకూలమైన అవకాశాలు ఇవ్వడానికి ఆస్కారం అనేది ఒకటి ఉంది. అలాగే సంతానంతో కూడా మీ ఆలోచనలు చక్కగా బాగుండడం, వారితో కలిపి కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, వారి అభివృద్ధి విషయంలో మీరు సహకరించడానికి అవకాశం అనేది ఉంది.